Say hi.
మన ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేసి 1 మంత్ పైనే అయిపోయింది. మరి ఇంత గ్యాప్ని కవర్ చేయాలంటే ఈ మాత్రం సౌండ్తో పలకరింపు ఉండాల్సిందే కదా. హలో అందరికీ, welcome or welcome back to our YouTube channel Ayaan dondapati. నేను మీ వరలక్ష్మి. యాక్చువల్లీ ఈ వీడియోనైతే నేను ఒక మినీ Vlog లాగా షార్ట్స్ కోసం అయితే ప్లాన్ చేశానండి. తీరా చూస్తే వీడియో అంతా ఎడిట్ చేసేసరికి కొంచెం లెంత్ ఎక్కువగానే వచ్చింది. మళ్ళీ దీన్ని షార్ట్స్లో 2-3 పార్ట్ల కింద ఏం పోస్ట్ చేస్తామని ఇలా లాంగ్ వీడియో కింద ఎడిట్ చేసి అయితే పోస్ట్ చేస్తున్నాను. మన ఛానల్లో వచ్చే డైలీ షార్ట్స్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మేమైతే మా ఆడపడుచు పెళ్లి కోసం Vijayawada వెళ్ళాము. లాస్ట్ 1 వీక్గా కూడా Vijayawada విశేషాలన్నీ కూడా నేను షార్ట్స్ రూపంలో అప్లోడ్ చేస్తున్నాను. ఇంక్లూడింగ్ మా ఆడపడుచు పెళ్లి ఎలా జరిగింది, మేమంతా ఎలా ఎంజాయ్ చేసాం, ఈ షార్ట్స్ అన్ని కూడా నేను అప్లోడ్ చేశాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో ఫుల్గా చూసేసిన తర్వాత షార్ట్స్లో కూడా వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి. ఏంటి సడన్గా సూర్యకాంతం గారు ఎంట్రీ ఇచ్చారనుకుంటున్నారా? తెలుగోడి స్టైల్లో రాయలసీమ నాటు బాంబులు అంటండి. మేమైతే కజిన్స్ అందరం కలిసి Vijayawada లో ఉన్న యునైటెడ్ తెలుగు కిచెన్స్కి అయితే వచ్చేసాం. అసలు ఈ రెస్టారెంట్ అంబియన్స్ అయితే చాలా బాగుందండి. ఎలాగో మా వాళ్ళు సగం మందే వచ్చారు, ఇంకా సగం మంది రావడానికి కొంచెం టైం పట్టేలా ఉంది కదా అని అలా పైకి వెళ్ళి ఒకసారి రెస్టారెంట్ అంతా ఒక లుక్ వేసి వద్దామని వెళ్ళాను. ఆల్రెడీ పైన మా కజిన్ వాసవి వాళ్ళ 10th batch mates అయితే గెట్ టుగెదర్లో ఉంది. ఎలాగో వచ్చాను కదా, నాతో పాటు మీ అందరినీ కూడా పలకరిస్తున్నారు. మీరు కూడా హాయ్ చెప్పేయండి.
Say hi. మామూలుగా లేదు.
వీళ్ళందరినీ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే Friends ఎక్కడైనా ఫ్రెండ్సేనండి. సేమ్ మెంటల్ డిజార్డర్తో ఉంటారు నాలాగా నా Friends లాగా. అలా పలకరింపులు పెత్తనాలు అయిపోయాక కిందకు వచ్చేసాను. అసలే ఫుల్ ఆకలి వేస్తుంది, అందుకే మా వాళ్ళు వచ్చేలోపు ఇలా స్టార్టర్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. నాన్ వెజ్ తినే వాళ్ళైతే చికెన్ మ్యాంచో సూప్ ఆర్డర్ చేసుకున్నాం. వెజ్ తినే వాళ్ళైతే వెజ్ మ్యాంచో సూప్ ఆర్డర్ చేసుకున్నాం. దాంతో పాటు స్టార్టర్గా అయితే చికెన్ లాలీపాప్స్ ఆర్డర్ చేసుకున్నాం. ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా కూడా స్టార్టర్గా దీన్ని తినడానికే నేను ఇష్టపడుతుంటాను. వీటి టేస్ట్ కూడా నాకు బాగానే అనిపించింది. ఇందాక నేను లోపలికి ఎంటర్ అయినప్పుడు మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, మాకిచ్చిన డైనింగ్ ఏరియా పేరు అయితే రాజుగారి గది అంట. ఈ రెస్టారెంట్లో చాలా వరకు ఇలా డైనింగ్ ఏరియా పేర్లు కానీ లేదంటే ఐటమ్ నేమ్స్ కానీ చాలా యూనిక్గా అనిపించాయి నాకు. ఇదిగో వచ్చారండి లేట్ కమర్స్. వీళ్ళే మన కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు.
అది చూడు, అక్కడ చూడు. మామూలుగా సిగ్గుపడట్లేదుగా అక్కడ ఒకరు.
వీళ్ళ కోసం అయితే వెజ్లో మష్రూమ్ మసాలా ఆర్డర్ చేసుకున్నారు. దాన్ని కూడా మనం టేస్ట్ చేసేదాకా వదలం కదా.
యాక్టింగ్ చాలా న్యాచురల్గా లేదండి, తెలిసిపోతుంది.
ఇది తినేస్తుంది.
ఏంటిది అది?
నిజంగా కావాల్సిందే మష్రూమ్. మష్రూమ్.
మష్రూమే.
Mushroom mushroom మష్రూమే.
Mushroom starter.
65 వెట్టా డ్రైయా?
చిల్లీ చికెన్ కూడా ఒకటి ఆర్డర్ చేసుకున్నాం, టేస్ట్ కూడా బాగుంది. చెప్పా కదా ఈ రెస్టారెంట్లో ఐటమ్ నేమ్స్ అనేవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయని. ఇక్కడ మెయిన్ కోర్స్లో మేము ఆర్డర్ చేసుకున్న కొన్ని Biryani పేర్లు అయితే చెప్తా వినండి. యూటీకే కోడి Biryani అంటే ఈ యునైటెడ్ తెలుగు కిచెన్స్ వల్ల స్పెషల్ కోడి Biryani అంట. అలాగే దాంతో పాటు రాణిగారి కోడి పులావ్, ఇంకా బెజవాడ బోన్లెస్ Biryani. విన్నారు కదా, పేర్లు అయితే మాత్రం మంచి వెరైటీగా పెట్టారండి. ఇంకా వెజ్ తినే వాళ్ళ కోసం అయితే వెజ్ లో కూడా బిర్యానీస్ ఆర్డర్ చేసుకున్నాం. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఏంటి ఇన్ని ఆర్డర్ చేసామంటున్నారు, మరెందుకు ప్లేట్లలో పుష్కలంగా పెట్టుకుని తినకుండా ప్రసాదాలా కొంచెం కొంచెమే పెట్టుకుని తింటున్నారా అని అనుకోకండి. ఈ రెస్టారెంట్ ని చూస్తేనే అర్థమైపోతుంది ఆ యాంబియన్స్ కి కానీ ఆ హడావుడికి కానీ రేట్లు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. అయితే నాకేమనిపించిందంటే పెడితే పెట్టారు కానీ రేట్లు దానికి తగ్గ క్వాంటిటీ ఇచ్చుంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే బయట రెస్టారెంట్స్ తో పోలిస్తే మాత్రం క్వాంటిటీ చాలా తక్కువ ఇచ్చారండి. బయట ఎక్కడైనా Biryani ఆర్డర్ చేసుకుంటే ఈజీగా ముగ్గురికి వచ్చేస్తుంది. ఇక్కడ మాత్రం క్వాంటిటీ ఇద్దరికే అటు ఇటుగా వచ్చింది. ఫైనల్ గా తినేసి మా టేబుల్ మీద మేము క్రియేట్ చేసిన మెస్ ఇది. బిల్లు కొంచెం భారంగానే అనిపించిన దాంతో పాటు ఫైనల్ గా తీసుకొచ్చిన ఈ బాక్స్ ఉంది చూడండి. సాధారణంగా సోంపు ఇష్టంగా తింటుంటాం, కానీ ఇక్కడ ఇలా నారింజ మిఠాయిలు పెట్టడం హైలైట్ అండి. వాటిని చూస్తే మనం ఆగుతామా, సైలెంట్ గా టిష్యూలో కొన్ని చుట్టేసి అలా పక్కన పెట్టేసాం అనమాట. ఫైనల్ గా మోరల్ ఆఫ్ this video ఏంటంటే, ఆకలిగా ఉన్నప్పుడు యాంబియన్స్ చూసుకుని వెళ్ళకూడదు. కడుపు నిండలేదు, కాలు నిండలేదు, బిల్లు మాత్రం భారీగా వచ్చింది. అలానే టేస్ట్ విషయంలో అయితే నాకు ఎక్కడ నెగిటివ్ గా అనిపించలేదండి. ఎవ్రీ ఐటమ్ కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. కాకపోతే కొంచెం క్వాంటిటీ పెంచితే బాగుండు అనిపించింది అంతే. అదండి మొత్తానికి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తప్పకుండా కలుద్దాం. ఈ లోపు వీడియో నాకు లైక్ చేసి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.